హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సపోర్ట్ చేస్తేనే కదంటే ఇంకా ఇంకా వీడియోస్ అప్లోడ్ చేయగలను. ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. ఒక ప్యాన్ తీసుకొని దానిలో ఒక కప్పు పెసర్లు తీసుకోవాలి. అదే కప్పు కొలతతోటి మినపప్పు కూడా తీసుకుందాము. మన దగ్గర ఉంటే మినపగుండ్లు తీసుకోవచ్చు, లేదా పొట్టు మినపప్పు కూడా తీసుకోవచ్చు. అవి కొంచెం ఫ్రై చేస్తూ ఉండాలి. నేను తీసుకోవడం లేట్ అయిపోయింది, అంటే క్వాంటిటీ కొలవాలి కాబట్టి. ఇలా ఇంట్లో చేసి పెట్టుకోవడం వల్ల హెల్తీగా బాగుంటుంది. అలానే ఒక కప్పు మినుములు, మినపగుండ్లు, ఇంకోటి పెసరపప్పు తీసుకున్నాను. వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేయాలండి. కొంచెం స్లోగా ఫ్లేమ్ పెట్టేసుకొని బాగా ఫ్రై చేయడం వల్ల సున్నుండ చుట్టేటప్పుడు బాగా వస్తుంది. చాలా రోజుల వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు వీటిని. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దాంట్లోకి ఒక 2 tablespoon of rice add చేసుకోవాలి. ఈ రైస్ ఎందుకు యాడ్ చేస్తున్నానంటే సున్నుండ అనేది మినపగుండ్లు కాబట్టి కొంచెం పంటికి అతుక్కోకుండా, అది వేయడం వల్ల పంటికి అతుక్కోకుండా ఉంటుంది. ఆ వేడికి ఆ రైస్ కూడా వేగిపోతాయి. ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లార పెట్టుకుందాము. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని దాంట్లో కొంచెం కొంచెంగా వీటిని వేస్తూ దాంట్లో దానికి సరిపడా అంటే 2 కప్పుల పప్పులకి 2 కప్పుల బెల్లం తురుము వేసుకోవాలి. దాంట్లో కొద్దిగా బెల్లము, కొద్దిగా అవన్నీ వేసేసుకొని మిక్సీ పట్టుకుందాము. ఇలా మెత్తని పౌడర్ లాగా తయారు చేసి పెట్టుకోవాలి. దాంట్లోనే వేసుకుంటున్నాను బెల్లం కూడా నేను. మొత్తం పౌడర్ లాగా తయారు చేసుకుని ఒక బేషన్లో పోసుకున్న తర్వాత ఒక కప్పు నెయ్యి తీసుకోవాలి. 2 కప్పుల క్వాంటిటీకి ఒక కప్పు నెయ్యి సరిపోతుంది. ఒక కప్పు నెయ్యిని కొద్ది కొద్దిగా దాంట్లో వేస్తూ బాగా కలుపుకుందాము. దాంట్లో కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవాలి ఫ్లేవర్ కోసమని. బాగా మిక్స్ చేసుకున్న తర్వాతకి రౌండ్గా చుట్టుకోవాలి. అలానే ఇలాచీ పౌడర్ వేసాను. నెయ్యి మొత్తం పెట్టేశాక ఇలా బాల్స్ లాగా అన్నీ చుట్టుకుంటే సున్నుండ రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Thank you for watching. Subscribe to my channel.